ముందస్తు జోరు మీదున్న bjp నెల ముందుగానే lok sabha ఎన్నికలకు యోచన. ఇక ముందస్తుకు వెళ్ళడానికి lok sabha ఎన్నికలను ముందే నిర్వహించడానికి సిద్ధమవుతుందట ఆ bjp. కేంద్ర ప్రభుత్వము మూడు రాష్ట్రాల్లో ఏకంగా ఒకేసారి అధికారంలోకి రావడంతో జోష్ మీద ఉన్నటువంటి ఆ bjp ముందస్తుకు వెళ్ళడానికి ప్రిపేర్ అవుతా ఉందట. దాదాపు ఫిబ్రవరి లేదా మార్చి ఏప్రిల్ నెలలో దాదాపు ఫిబ్రవరిలో నోటిఫికేషన్ రావచ్చు. మార్చి ఏప్రిల్లోనే lok sabha ఎన్నికలు జరిగే అవకాశాలు ఉన్నట్టు స్పష్టంగా తెలుస్తా ఉంది. ముందస్తుకు వెళ్లాలనే సూచన చేస్తా ఉందట lok sabha. అందుకు సంబంధించినటువంటి ఏర్పాట్లు నిమగ్నమైనటువంటి వార్తను మనం చూడొచ్చు. ప్రధానంగా lok sabha ఎన్నికలకు ఎన్నికలకు యోచన, ఏడు నుంచి పది దశల్లో ఎన్నికల నిర్వహణ. తొలి దశలో మార్చి పది పదిహేను మధ్య తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో పోలింగ్. ఏపీ కేబినెట్ భేటీలో ముందస్తు ఎన్నికలపై వెల్లడించినటువంటి సీఎం జగన్ ఫిబ్రవరి ఇరవైకే షెడ్యూల్ రావచ్చని వ్యాఖ్య. ఇక దాదాపు ఫిబ్రవరి ఇరవైకే షెడ్యూల్ వచ్చే అవకాశాలు ఉన్నాయట. ఇప్పుడే రాజకీయ వేడైతే కనిపిస్తా ఉంది. అందుకే ఏపీలోనూ జగన్మోహన్ రెడ్డికి ఆ సిగ్నల్స్ ఉండి ఉంటాయి. అందుకే ఆయన కూడా అన్ని ఏర్పాట్లు చేస్తా ఉన్నారు. ఆ సిట్టింగ్లను మార్చేసి కొత్త వారికి ఇన్ఛార్జీలను నియమించినటువంటి పరిస్థితి ఉన్నది. దాదాపు నలభై నుంచి ఎనభై సీట్ల మేరకు కొత్త వారిని కొత్త ముఖాలను తీసుకురావాలి. తెలంగాణలో జరిగినటువంటి పొరపాటును తాను చేయొద్దనే భావనతో జగన్ ఉన్నట్టు కనిపిస్తా ఉంది. అందుకే ఈ సంకేతాలు దాదాపు lok sabhaతో పాటే ఏపీ ఎన్నికలు కూడా జరుగుతా ఉన్నాయి. ఏపీ ఎన్నికలతో పాటు lok sabha రెండు కూడా జరుగుతున్నటువంటి నేపథ్యంలో దాదాపు ఒకేసారి జరుగుతాయి కాబట్టి ఒక నెల ముందే ముందస్తులోనే ముందస్తుకు వెళ్లే అవకాశాలు ఉన్నందున వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తుంది. ఏపీ లో దాదాపు ముప్పై ఇరవైకే షెడ్యూల్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి అన్ని పనులు పూర్తి చేసుకోవాలని క్యాడర్ను ఆయన సమాయత్తం చేస్తా ఉన్నారు. షెడ్యూల్ కంటే ఒక నెల ముందే lok sabha ఎన్నికలు వచ్చే సూచనలు కనిపిస్తా ఉన్నాయి. మూడు రాష్ట్రాల్లో విజయంతో ఉత్సాహం మీద ఉన్న bjp lok sabha ఎన్నికలకు తొందరపడుతోందని, ఈ మేరకు ఫిబ్రవరిలోనే కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ ని విడుదల చేసే అవకాశం ఉందని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ఇదే జరిగితే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లలో lok sabha ఎన్నికలు మార్చి తొలి భాగంలోనే జరుగుతాయని అంటున్నారు. తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా ఏకసారిగా ఒకేసారి ఎన్నికలు నిర్వహించే అవకాశం అయితే ఉంది. అసెంబ్లీ ఎన్నికల ఊపు మీద ఉన్నటువంటి bjp lok sabha ఎన్నికలకు ఒక నెల ముందే వెళ్ళడానికి సిద్ధమవుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే అన్ని పార్టీలు కూడా lok sabhaపై దృష్టిని అయితే సారించాయి. lok sabha ఎన్నికల్లో గెలుపొందడానికి విషయ ప్రయత్నాలు అయితే చేస్తా ఉన్నాయి. ముందస్తుకు వెళ్లే అవకాశం ఉంది. మూడోసారి అధికారంలోకి రావాలనేది bjp వ్యూహంగా స్పష్టంగా మనకు కనిపిస్తా ఉంది. అందులో భాగంగానే ఆయన ముందస్తుకు వెళ్తున్నారట.